అయితే ఇప్పుడు మీ స్కూలింగ్ అయిపోయింది, కాలేజ్ అయిపోయింది, మీరు అల్లర్లు కూడా చాలా చేశారు, చెప్పారు.
Yeah.
Okay, right. ఇప్పుడు వచ్చేటప్పటికి మీరు ఇండస్ట్రీలోకి వచ్చినప్పుడు మీ పేరెంట్స్ రియాక్షన్ ఎట్లా ఉంది? అంటే ఇందులోకి వస్తున్నానని చెప్పానంటే.
ఫస్ట్ యాక్చువల్లీ నేను యాక్ట్రెస్ అవ్వాలి అనుకుని రాలేదు. ముందు I want to become an air hostess లేదంటే యానిమేటర్.
వామ్మో,
<laughs> ఇవి రెండు ఉండింది నాకు కాలేజ్ డేస్ లో.
అసలు టోటల్ డిఫరెంట్ మేడం అవి రెండు.
అవునవునవును,
ఏరోస్టర్ అనేప్పటికీ లేదా యానిమేషన్ అనేటప్పటికి టోటల్ డిఫరెంట్.
చాలా తేడా ఉంది. యానిమే అవును,
ఎందుకంటే నేనే యానిమేషన్ చేశాను.
అవునా?
ఆ.
ఓకే ఓకే నేను అరీనాలో ట్రిపుల్ ఏఎస్పి చేశాను.
ఆ.
Yeah
అవునా, మీరు అరీనా, నేను ఫస్ట్ అరీనాకి వచ్చి అరీనా నుంచి రేకి వెళ్ళాను, రే యానిమేషన్స్ కదా అట్లా.
okay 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 yeah yeah సో చిన్నప్పటి నుంచి నాకు డ్రాయింగ్ అదంతా చాలా ఇష్టం ఉండింది అనమాట.
ఆహా,
మేబీ అది నాకు యానిమేషన్ కి లాగింది అనుకుంటా.
ఆ ఇంట్రెస్ట్ ఉంటుంది ఖచ్చితంగా, ఖచ్చితంగా ఉంటుంది.
అండ్ then నేను ఫస్ట్ టైం సీరియల్ చేస్తాను అని నాకు ఆఫర్ వచ్చినప్పుడు మా నాన్న ఒప్పుకోలేదు.
ఉమ్.
బేసికలీ గౌడాస్ ఫ్యామిలీ అంటే టిపికల్ ఆర్థోడాక్స్ ఫ్యామిలీ అన్నమాట. చాలా జాగ్రత్తగా ప్రొటెక్టివ్ ఫ్యామిలీగా ఉంటుంది.
ఉంటుంది, ఉంటుంది.
మేబీ వాళ్ళకి లేదు వీళ్ళకి ఏదైతే ప్యాషన్ ఉందో దానికి ఓకే చెప్పాలి అని ఎప్పుడైతే వాళ్ళకి అనిపిస్తుందో అప్పుడు maybe they will be very happy. So నా ఫ్యామిలీ ఇప్పుడు నేను ఉన్న పొజిషన్ అయి ఉండొచ్చు, నేను చేస్తున్న ప్రాజెక్ట్స్ అయి ఉండొచ్చు, దానివల్ల వస్తున్న అవార్డులు అయి ఉండొచ్చు, చూసి ప్రతి ఒక్కళ్ళు సపోర్ట్ చేస్తారు. They will be very happy and proud to say about me.
ఉమ్.
ఎవరితోనైనా షేర్ చేసుకోవాలి అంటే వాళ్ళ ఫేస్ వెలుగుతూ ఉంటుంది.
ఖచ్చితంగా. అవును.
నేను నేనే కళ్ళారా చూసాను అనమాట. So they are very happy, they are very proud of me.
ఉమ్. ఇప్పుడు చాలా బాగుంది అంటారు అయితే.
ఫస్ట్ అయితే ఒప్పుకోలేదు. ఇంట్లో మా పిన్ని, బాబాయ్, మా నాన్న డిస్కస్ చేసినప్పుడు పోన్లేండి బాబా ఒకసారి ట్రై చేయనివ్వండి, చాలా మంది వెయిట్ చేస్తారు ఆపర్చునిటీ కావాలి అని చెప్పి, తనకి ఎలాగో వస్తుంది కాబట్టి పోన్లేండి ఒకసారి ట్రై చేస్తే ఇంకా కంటిన్యూ చేస్తుంది, లేదంటే ఇది ఒకటి అయిపోయాక మానేద్దాము అని అన్నారు.
ఆ. అవును, అవును. ద-
అది కూడా సగం సగం మైండ్ లో ఇంకా నేను అలుగుతాను అని చెప్పి ఓకే చెప్పారు.
ఎందుకంటే కంబైన్డ్ ఫ్యామిలీలో ఉన్నారు కాబట్టి ఖచ్చితంగా ఒకరు ఒప్పుకున్నా కానీ ఇంకోళ్ళు రిస్ట్రిక్ట్ చేస్తారు, ఖచ్చితంగా చేస్తారు, ఎందుకు అని చెప్పి అన్నట్టుగా మాట్లాడతారు.
అవునవును, exactly exactly yeah yeah yeah
కానీ ఇప్పుడైతే అంత హ్యాపీ అంటారు.
అదే all are happy.
ఉమ్, ఖచ్చితంగా ఉంటది మరి.
<laughs> But they have seen my struggle.
అయితే అవును,
So నిద్ర లేకపోవడం, లేదంటే ఫ్యామిలీ గెట్ టుగెదర్ కి, లేదా ఏదైనా ఫ్యామిలీ ఈవెంట్స్ కి, ఆహా సో అది they'll be like every time they'll be blessing, I mean they'll be like texting me like saying నువ్వు లేవు ఇప్పుడు, we're missing you here, ఎప్పుడు వస్తున్నావు అని చెప్పి.
అటెండ్ అవ్వకపోవడం. అవును, అటెండ్ అవ్వకపోవడం కానీ అట్లా ఉంటది. అవును. um, ఉమ్,
So sometimes I recollect all those pics and videos చూసి I'll be like okay fine, ఇప్పుడు ఖచ్చితంగా ఇంకా స్ట్రాంగ్ గా వర్క్ చేయాలి.
um,
So once I'm back to Bengaluru వాళ్ళందరినీ కలవాలి అని I plan.
um, Um, um,
so నా బర్త్డేకి అయితే ఫిక్స్ అది. నా బర్త్డే వస్తుంది అంటే I make sure I'll be in Bengaluru and ఒక family get together followed by dinner ఖచ్చితంగా ఉంటుంది.
um, ఉమ్.
సో నేను ఏ ఫంక్షన్ మిస్ చేసుకున్నా నా బర్త్డేలో వాళ్ళందరూ కలవాలనేది నా ప్లాన్ అనమాట. So if it's my birthday I make sure all my family members are around me.
Get together ఖచ్చితంగా.
Yeah.